అందరికీ నమస్కారం. రక్త వారోత్సవాల భాగంగా ఈరోజు చివరి రోజు. ఈ రక్త వారోత్సవాలు వివిధ స్వచ్ఛంద సేవా ప్రతినిధుల ఆధ్వర్యంలో మన వికసిత ఫౌండేషన్ సహకారంతో ఈ కార్యక్రమం మన టీటీడీ కళ్యాణపురం నందు, పొద్దుటూరు నందు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ వర్షాకాల ప్రభావం వల్ల డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి విషపూరిత జ్వరాల వల్ల రక్త కొరత నిల్వలు చాలా తక్కువనైన ఉద్దేశంతో, అలాగే తలసేమియా పిల్లలైతేనేమి, అలాగే గర్భిణీ స్త్రీలైతేనేమి, అలాగే మన రోడ్డు యాక్సిడెంట్ అయితేనేమి, వీరందరికీ బ్లడ్ అవసరం ఉండగా ఈ కార్యక్రమం రక్త నిల్వలు చాలా తక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో ఈ రక్త వారోత్సవాలు అనే వారం రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించాము. 20వ తేదీ నుంచి 26వ తేదీ వరకు ప్రతి అందుబాటులో ఉన్న ప్రతి ఎన్జిఓ స్వచ్ఛందంగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేశారు. అలాగే ఈ పొద్దుటూరు టీటీడీ కళ్యాణపురం మందు స్వచ్ఛందంగా రక్తదాతలు ముందుకొచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేసి చేయించి కొంత ముందుకు రావాలని పిలుపునిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమం ఇంతగా విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన పొద్దుటూరు డిఎస్పి గారు, అలాగే నెహ్రూ యువకేంద్ర మణికంఠ సార్ గారు, అలాగే వికసిత ఫౌండేషన్ అధ్యక్షురాలు శూలం లక్ష్మీదేవి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే పెద్ద ఎత్తున యువత ముందుకొచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. జై రక్తదాత, జై జై రక్తదాత.
అందరికీ నమస్కారం. రక్త వారోత్సవాల్లో భాగంగా వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు మరియు నెహ్రూ యువ కేంద్రం నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రక్తదాన శిబిరాల్లో 7వ రోజు మన వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు టీటీడీ కళ్యాణ మండపం నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటి రక్త వారోత్సవాలు, ఎందుకు ఈ రక్త వారోత్సవాలు, ఎందుకు ఈ రక్తదాన శిబిరాలు నిర్వహించాలి అనే విషయానికి వస్తే, ఇప్పుడు వర్షాకాల ప్రభావం వలన గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్స్లో అయితే ఏమి, లేదా రక్తం ఎక్కించుకోవాలనుకున్న వాళ్ళతో అయితే ఏమి, తలసేమియా పేషెంట్లు ఏమి, లేకపోతే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలా విషపూరిత జ్వరాల బారిన పడుతున్న అనారోగ్యుల కోసం ఈ యొక్క రక్త వారోత్సవాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పటి వరకు 230 యూనిట్ల పైన రక్తం సేకరించడం, అవి గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అయిన కడప రిమ్స్ బ్లడ్ బ్యాంక్ మరియు ప్రొద్దుటూరు బ్లడ్ బ్యాంక్ మరియు రెడ్ క్రాస్కి అందించడం ఎంతో గర్వకారణం. మరియు ఇలా రక్త వారోత్సవాల్లో భాగంగా ఈరోజు వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ యొక్క రక్తదాన శిబిరంలో దాదాపు రక్తదాతలు ఇప్పటి వరకు 10 మంది రక్తదానం చేశారు. ఇంకో 2 గంటల్లో మరో 20 మంది రక్తదానం చేసి ఈరోజు కార్యక్రమం జయప్రదం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలంటే మాకేదో అవుతుంది, రక్తదానం చేయడం వల్ల మేము సన్నగా అయిపోతాము, లేకపోతే ఇంకా ఇంకా ఎలాంటి అపోహల్లో జీవిస్తూ ఉంటారు. ముఖ్యంగా రక్తదానం చేయాలంటే కలిగే లాభం ఏంటో నేను చెప్తాను చూడండి. అదేంటంటే ముఖ్యంగా మనం రక్తం ఎందుకు దానం చేయాలి, ముఖ్యంగా కలిగే ఒకే ఒక లాభం ఫస్ట్ ఏంటంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఒక మనిషి ప్రాణాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం.
నా రామకృష్ణ
మరొకటి ఏంటంటే రక్తదానం చేయడం వల్ల పాత రక్తం మన శరీరం నుంచి పోయి కొత్త రక్తం రావడంతో, కొత్త కణాలు ఏర్పడంతో శరీరంలోని చిన్న చిన్న వ్యాధులు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి. మరియు ఇంకొక విషయం ఏంటంటే బాడీలోని ఐరన్ కంటెంట్ తగ్గిపోయి స్ట్రోక్స్ వచ్చే అవకాశం తగ్గిపోతుంది. అలా మనం రక్తదానం చేయడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి తెలుసుకొని రక్తదాతలు ముందుకొచ్చి రక్తదానం చేస్తారని కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే, సత్ శ్రీ అకాల్, అస్సలం అలైకుం. ఈరోజు వికసిత ఫౌండేషన్ లక్ష్మమ్మ ఇప్పటి నుంచే కాదు, ఎన్నో సంవత్సరాల నుండి రక్తదాన సేవ కార్యక్రమాలే కాదు, చిన్న పిల్లలకి బుక్స్ అయితేనేమి, స్లేట్స్ అయితేనేమి, ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక లేడీ ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే మీకు హ్యాట్స్ ఆఫ్. చాలా భగవంతుని ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం ఉంది. ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు ఒక సోదరుడు చెప్పారు రక్తదానం గురించి. 100% వాస్తవం. రక్తదానం చేయడం వల్ల మన పాత రక్తం వెళ్ళిపోయి కొత్త రక్తం వస్తుంది. అమెరికా వాళ్ళు నిర్ధారణ చేసింది ఏమనంటే, ఎక్కువ రక్తదానం ఎవరైతే చేస్తారో వాళ్ళ ఆయుష్ కూడా పెరుగుతుందన్నారు. రక్తదానం చేయడం వల్ల కలిగే ఎన్నో లాభాలలో ఇంకొక లాభం ఉంది. రక్తదానం చేయడం వల్ల రక్త సంబంధం అనేది ఏర్పడుతుంది మనకు.
అన్ని దానాల కన్నా గొప్ప దానం రక్తదానం. అన్ని సేవా కార్యక్రమాలలో చాలామంది చూసుకుంటారు, మనవాడా తనవాడా పరాయివారా పరాయివాడా అని చెప్పేసి. కానీ రక్తదానంలో మనవాడాన్ని చూసే ఛాన్స్ లేదు. ప్రతి ఒక్కరూ ఈ మెసేజ్ చూసిన వెంటనే రక్తదానానికి సిద్ధం కండి. 18 ఏళ్ళు దాటుతానే మీరు 60-65 ఇయర్స్ వరకు ఆరోగ్యంగా ఉంటే, షుగర్ లేకుండా, బీపీ లేకుండా, థైరాయిడ్ లేకుండా ఉంటే రక్తదానం చేయొచ్చు. రక్తదానం చేయడం వల్ల ఎన్నో మేలవుతాయి. రక్తదానం చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఆరోగ్యంగా ఉంటూ మీ రక్తంతో వేరే వాళ్లకు ఆరోగ్యానికి ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరిచ్చే ప్రతి ఒక్క చుక్క లెక్కించబడుతుంది. ఇక్కడ నా సోదరుడు ఉన్నాడు. మనం అర్ధరాత్రి పిలుస్తాను రక్తదానం కోసం వచ్చారు. ఇప్పుడు 8వసారి ఇస్తున్నారు రక్తదానం. అర్ధరాత్రి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు ఫోన్ చేస్తే. అలాంటి రక్తదాతలకు నమస్కరించి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా అక్కగారికి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. I love you all.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వచ్ఛంద సంస్థల సేవల ఆధ్వర్యంలో ముఖ్యంగా వికసిత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రక్తదాన వారోత్సవాల సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు టీటీడీ కళ్యాణ మండపం నందు దాతలచే రక్తదానం అనేది జరపడం, ఆ రక్తాన్ని సేకరించడం, ఆ సేకరించిన రక్తానికి సంబంధించి ముఖ్యంగా ఈరోజు వాతావరణ పరిస్థితులు చూస్తే విషజ్వరాలు ప్రబలిపోయడం జరిగింది. అనేక మంది దీర్ఘ వ్యాధులతో బాధపడే పరిస్థితులు వచ్చినాయి. ప్రభుత్వానికి సంబంధించిన వైద్యశాలలో కూడా రక్త కొరత నిల్వలు కూడా ఏర్పడడం జరిగింది. కారణం, అనేక మంది కూడా ప్రజలు ఈ వ్యాధుల బారిన పడి ప్రభుత్వ ఆసుపత్రులు పోయి, ప్రైవేట్ ఆసుపత్రులు పోయి రక్తం కొరత ఏర్పడడంతో చాలా తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్న పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు రక్తదానం సంబంధించి కొంతమంది దాతలచే రక్తం సేకరించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ రక్తదాన శిబిరంలో కూడా అందరూ కూడా పాల్గొని తోటి వారిని కాపాడే దిశలో ముఖ్యంగా ఈ విధంగా వ్యాధులు ప్రబలినప్పుడు ఆ రక్త కణాలు తగ్గిపోవడం, రక్తం తగ్గిపోవడం ఎన్నో విధాలుగా జరిగే పరిస్థితుల్లో రక్తం అనేది ప్రాణాన్ని కాపాడుకునే దిశలో భాగంగా ముఖ్యమైనది. ఈ రక్తాన్ని ప్రతి ఒక్కరు ఇవ్వడం వల్ల కూడా ఏమి ఇబ్బంది కాదు. ప్రతిసారి కూడా ఇచ్చినప్పుడల్లా రీప్రొడక్షన్ అవుతూనే ఉంటుంది. ఇవ్వడంలో కూడా ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది. మనకు కూడా మన శరీరానికి సంబంధించి మన ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. దీంట్లో స్వచ్ఛందంగా అందరూ పాల్గొనాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం అయితేనేమి, ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు వికసిత ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమం అయితేనేమి, ముఖ్యంగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ విధంగా రక్తదాన వారోత్సవాలు ఒక వారోత్సవమే కాదు, దీర్ఘకాలికంగా కూడా జరిగితే ఇంకా చాలా దాతలు ఇంకా ముందుకు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి సాటి మనిషిని, సాటి ఆరోగ్యాన్ని, సాటి మనిషిని, ప్రాణిని కాపాడే దిశలో మనమంతా చేయూతనిచ్చినట్టుగా మనమందరం భావిస్తూ ఈ రక్తదాన వారోత్సవాలు మనమందరం పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నేను రోటరీ సర్వీస్లో రోటరీ సర్వీస్ చేపట్టి 25 ఏళ్ళు అయింది. కుదురు రోటరీ సర్వీస్ నేను చేపడుతున్నాను. నాకు కొంత ట్రస్ట్ కూడా ఉంది, 14 ట్రస్ట్ కూడా ఉంది. నేను ఈ మెడికల్ క్యాంపులు ఇవన్నీ దండిగా చేస్తుంటాను. అయితే ఈ రక్త శిబిరం కూడా ఈ సంవత్సరంలోనే చాపాడు మండలంలో ఆ కాలేజీలో 100 మందికి తీసాము. మా రోటరీ తరఫున నా ట్రస్ట్ తరఫున అందరం కలిసి ఈ నేను ఏదేమి ఉండదు కాబట్టి ఎక్కువ తీసినట్టు నాకు గుర్తు. చిన్న రూమ్ తీసాము, అంతా తీసాను. అయితే రక్తదానము తీయడము, దాన్ని శుభ్రపరిచి సక్రమ చోట నిల్వ చేసి దాన్ని 10 మందికి ఉపయోగపడే చోటకి అందించగలిగితే అది బయటికి పోయే పరిచయాన్ని బాగా కావాలి. అది అంతకు మించిందే ఏం లేదు. ఎందుకంటే ప్రతి మనిషికి రక్తం తక్కువ ఉన్నప్పుడు ఇచ్చడం గొప్పతనము. ఇలా ఇయ్యాలని ప్రతి మనిషి రక్తం ఇచ్చేదాన్ని కూడా ముందుకు రావాలని, ఏ సంస్థ అయినా ఎన్ని పనులు కానీ బోర్డు పేరు వేసుకోవడం కాదు. నాది ఒక సంస్థ ఉంది, నా పేరు నేను ఈ ట్రస్ట్ నెంబర్ అనుకోవడానికంటే కూడా ఆ ట్రస్ట్లో ఉన్న వ్యక్తి కొన్ని మంచి పనులు చేసి ముందుకు పోగలిగితే ఇంతకు మించింది ఎక్కడ చెప్పుకోవడానికి ఏ ఆస్కారం లేదు. కాబట్టి అందరూ అట్లా చేయమని కోరుకుని సెలవు తీసుకుంటున్నాను.
నేను వికసిత ఫౌండేషన్ శూలం లక్ష్మీదేవి. ఈరోజు స్వచ్ఛంద సేవా సంస్థలు అన్నీ కలిపి రక్తదాన వారోత్సవాలని వారం రోజుల నుంచి జరుపుతున్నాము కడప డిస్ట్రిక్ట్ మొత్తము. ఈరోజు చివరి రోజు 26వ తేదీ శుక్రవారం. ఈరోజు ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపంలో మా వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది రక్తదాతలు ముందుకు వచ్చి రక్తం ఇచ్చారు. వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే రక్తదానం చేయడం వలన ఇంకొకరి ప్రాణాలను కాపాడటమే కాదు, మన ఆరోగ్యాన్ని కూడా మనం మంచిగా ఉంచుకోవడానికి ఇది ఒక ఆలోచన. ప్రతి ఒక్కరికి ఇంకా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తున్న మా స్వచ్ఛంద సేవా సంస్థల వారికి అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. మాకు ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా మణికంఠ సార్కి, ఇక్కడ గెస్ట్గా వచ్చినటువంటి డిఎస్పీ సార్కి, చిప్పగిరి ప్రసాద్ అన్నకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.